సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గణపవరం, మొక్కపాడు, రెడ్డిగూడెం, ఇనిమెట్లలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. కన్నా, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు మహిళలు హారతులతో స్వాగతం పలికారు. యువకులు బాణాసంచా కాల్చి తమ ఆనందం వ్యక్తం చేశారు. అధికారంలోకి వస్తే స్థానికంగా సమస్యలు పరిష్కరిస్తామన్నారు. గ్రామంలో ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు.
వచ్చిన తర్వాత బీసీలని ఆయన రాజకీయంగా అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్ రెండిట్లో కూడా ఇప్పటికి కూడా ఆయన తీసుకొచ్చిన నాయకులే ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా కేవలం ఏదో పదవులు చేసి ఒక టర్మ్ చేసి వెళ్ళిపోవడం కాకుండా ఒక నాయకుల్లాగా వెలిగారు. యనమల రామకృష్ణ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు కానీ, వీళ్ళందరూ కూడా అక్కడ దేవేందర్ గౌడ్ గారు కానీ, వీళ్ళందరూ ఏదో జస్ట్ వచ్చి ఒక టర్మ్ చేసి వెళ్ళిపోవటం కానీ, ఇప్పుడు కూడా మన పేర్లు గుర్తుంటాయి, పేర్లు గుర్తుంటే పేర్లు మనం చెప్పగలం. ఎందుకంటే వారికి పదవిచ్చి మూల కూర్చోబెట్టడం కాకుండా వారికి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చి మీరు రాష్ట్రంలో కేవలం ఒక దానికే పరిమితి కాకుండా రాష్ట్రంలో మీరు అందరితో కూడా పరిచయాలు పెంచుకోవాలి, అందరికీ కూడా మంచి చేయాలి. మీ కమ్యూనిటీ వైపు నుంచి మీ రిప్రజెంటేటివ్గా ఉంటూ అలాగే రాష్ట్రానికి కూడా రిప్రజెంటేటివ్గా ఉండాలి అని.